కొన్ని రోజుల క్రితం ప్రణీత్ హనుమంతు అనే ఒక యూట్యూబర్ ఒక తండ్రి చిన్నపిల్లకు సంబంధించి చేసినటువంటి ఒక డార్క్ కామెడీని ఒక చెత్త మీద సినిమా హీరో సాయి ధరమ్ తేజ్ స్పందించారు. దాని మీద చాలామంది స్పందించారు. సో అటువంటి సెలబ్రిటీలు స్పందిస్తే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది కాబట్టి అటువంటి రెస్పాన్స్ వచ్చింది. ఆ యూట్యూబర్ని అరెస్ట్ చేశారు. అండ్ మొదట స్పందించడం మొదలుపెట్టింది సెలబ్రిటీ నుంచి సాయి ధరమ్ తేజ కాబట్టి డెఫినెట్లీ ఆయనని ఈ విషయంలో అభినందించాలి. చిన్నపిల్లల మీద అటువంటి చెత్తను ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. ప్రోత్సహించడం కాదు, అటువంటి అటువంటి వాళ్ళకు చోటే ఉండకూడదు సమాజంలో. సో తెలంగాణ గవర్నమెంట్ అరెస్ట్ చేసింది పోలీసులు. తాజాగా సాయి ధరమ్ తేజ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా కలిశారు. అయితే ఇంట్రెస్టింగ్గా ఈ పిక్కును కూడా షేర్ చేసుకుంటూ నెట్టింట పెద్ద ఎత్తున ఇప్పుడు ఐదు ఆరు నెలల పసికందు మీద అఘాయిత్యం చేసి వాడు విజయనగరంలో చూశాం కదా, అంతకుముందు ముచ్చుమర్రిలో ఐదో తరగతి చదివే బాలిక మీద అఘాయిత్యం చంపేశామని ఇప్పటికి పాపం మృతదేహం కూడా దొరకలేదు. చాలా దారుణం కదా. ఈ సంఘటనల మీద యాక్చువల్గా కూడా ఎవరు ఎందుకో సెలబ్రిటీ అనబడే వాళ్ళు స్పందించలేదు. కారణం సినిమా ఇండస్ట్రీ రిలేటెడ్ చంద్రబాబు నాయుడు గారితో మంచిగా అటాచ్మెంట్ ఉండడం ఒకటి, అండ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారితో సినిమా ఇండస్ట్రీ మొత్తం వాళ్ళు అంటే మొత్తం ఇంటర్లింక్ అయి ఉండడం, ఇవేమైనా కారణాలా అని చెప్పి కూడా నెట్టింట చర్చ జరుగుతుంది. కారణం ఏంటో తెలియదు, కానీ సినిమా సెలబ్రిటీలు అనబడే వాళ్ళు ఎవరూ స్పందించలేదు. సరే, స్పందించాలా లేదా వాళ్ళ ఇష్టం కానివ్వండి, బట్ కొన్ని విషయాల్లో స్పందించి మరి కొన్ని విషయాల్లో ఎందుకు స్పందించాలనే ప్రశ్న అయితే ప్రజల నుంచి వస్తుంది కదా. అయితే ఈరోజు సాయిధరమ్ తేజ్ గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని కలిసిన ఆ పిక్కు షేర్ చేసుకుని చాలామంది నెటిజన్లు త్వరలో ఈ మైనర్ బాలికల మీద అత్యాచార అంటే అఘాయిత్యాలు అండ్ ముచ్చుమర్రి బాలిక అంత అఘాయిత్యం చేసి చంపేయడం, ఇంకా శవం కూడా కానీ మృతదేహం కూడా కనిపించకపోవడం, దీని మీద త్వరలో సాయిధరమ్ తేజ ఒక నిరసన వ్యక్తం చేసి ఒక నిరాహార దీక్ష చేస్తారు అని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. నిజమా అబద్ధమా నాకు తెలియదు, ఆ క్లారిటీ కూడా లేదు. ఒకవేళ సాయిధరమ్ తేజ్ అదే పని కనుక చేస్తే నాకు తెలిసి నిజ జీవితంలో కూడా హీరో అవుతారేమో. బట్ ఈ సోషల్ మీడియాలో జరిగే చర్చ నిజమా అబద్ధమా తెలియట్లేదు. బట్ అదే పని కనుక చేస్తే నిజంగానే నిజ జీవితంలో హీరో అవుతారు. ఆ పని చేయకపోవచ్చేమో అనేది నా ఫీలింగ్. సొంత వాళ్ళ మావయ్య అవుతారు కదా, యా మావయ్య. pawankalyan గారే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. సో వాళ్ళ ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్లో ఉంది. అటువంటప్పుడు సాయిధరమ్ తేజ్ నిరసన నిరాహార దీక్ష చేసి ఈ ప్రభుత్వానికి అది డెఫినెట్లీ ఇబ్బందికర పరిణామమే అవుతుంది. మరి అటువంటి పని చేస్తారా? మరెందుకు సోషల్ మీడియాలో ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందో నో క్లారిటీ. మరి ఏమైనా హీరో గారు ఏమైనా స్పందిస్తే సాయిధరమ్ తేజ గారు దీని మీద ఏమైనా క్లారిటీ వస్తుందేమో చూడాలి మరి.